ఇందిరమ్మ కలల సౌధం పురుడు పోసుకుంది. స్వప్నమ్మ సొంతింటి కల సాకారమయ్యింది. అందుకు ఆదర్శ గ్రామం హాజీపల్లి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు.
కన్న బిడ్డలుంటే ఎమ్మెల్యే జంపేసిండు ఆమె.
ఇందిరమ్మ రాజ్యం వస్తే తాము ఇచ్చిన మాటకు కట్టుబడేలా నిరుపేదలకు కూడు గూడు సమకూర్చాలని, వారి కలలు నెరవేరుస్తూ జనం మెచ్చిన ప్రజాపాలన అందించాలనే సంకల్పంతో ముందడుగు వేస్తున్నామని తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలంలోని హాజీపల్లి ఆదర్శ గ్రామంలో ఇసునాతి స్వప్న అనే మహిళ యొక్క ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కంప్లీట్గా పూర్తవ్వడంతో నేడు ఆమె కుటుంబ సభ్యుల విన్నపం మేరకు నూతన గృహ ప్రవేశ ఆహ్వానాన్ని మన్నించి నిరుపేదల ఆత్మబంధువు అయిన ఎమ్మెల్యే శంకరయ్య కాంగ్రెస్ శ్రేణులతో కలిసి శాస్త్రోక్తంగా సాంప్రదాయ పద్ధతిలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇంటిని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పైచిలుకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని, నియోజకవర్గంలో మూడున్నర వేల ఇళ్ల నిర్మాణానికి అంకురార్పణ చేసినట్లు తెలిపారు. ప్రజలిచ్చిన ఐదేళ్ల పదవీ కాలంలో ఏడాదిన్నర పూర్తయిందని, మిగిలిన మూడున్నర ఏళ్ల పాలనలో నియోజకవర్గ వ్యాప్తంగా పది నుంచి పదిహేను వేల ఇళ్ల నిర్మాణానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. గ్రామ ప్రజలు వాస్తవాలను గమనించాలని, మాయ మాటలతో మోసపోరాదని మాజీ సర్పంచ్ జంగమ్మ పాలనకు నిదర్శనంగా నిరంతరం పట్టు వదలని విక్రమార్కుడ్లా గ్రామ ప్రజల సంక్షేమానికి, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్న మాజీ డిప్యూటీ సర్పంచ్ సింగారం సుదర్శన్లకు గ్రామస్తులంతా అండగా నిలవాలని, నియోజకవర్గంలోని ప్రజలు తన దృష్టికి తెచ్చిన ఏ చిన్న సమస్యనైనా పరిష్కరించేందుకు కృషి చేస్తానని భరోసా కల్పించారు. అనంతరం హాజీపల్లి మాజీ డిప్యూటీ సర్పంచ్ సుదర్శన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ రచ్చబండ కార్యక్రమం సాక్షిగా తమ గ్రామంలో పర్యటించిన ప్రస్తుత ఎమ్మెల్యే శంకరయ్య అప్పుడు వితంతు మహిళ స్వరూపకు ఇచ్చిన హామీ ప్రకారం సొంతింటి కల నెరవేర్చడం అభినందనీయమని ఎమోషనల్ అయ్యారు. ఆదర్శ గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదరిస్తూ అభివృద్ధి పథం వైపు నడిపించేందుకు కృషి చేయడం శుభ పరిణామమని తెలిపారు. భవిష్యత్తులో తమ గ్రామాన్ని అన్ని విధాల ఉన్నత స్థానంలో నిలిపేందుకు గ్రామస్తులతో కలిసి కృషి చేస్తానని పేర్కొన్న ఆయన త్వరలోనే ఎమ్మెల్యే శంకరయ్య షాద్ నగర్ నుండి కిషన్ నగర్ వరకు రోడ్డు విస్తరణ పనులకు శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Bansilal, market committee vice chairman Babar Ali Khan, Congress party Farooqnagar Kondurgu మండలాల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు బాలరాజ్ గౌడ్, చెన్నయ్య, మహమ్మద్ ఇబ్రాహీం తదితర నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామనే ఒక సంకల్పంతో, ఒక దీక్షతోని ఆదర్శ గ్రామం ఆజుపల్లి కాబట్టి ఆజుపల్లిలో దర్శన్ గారి యొక్క కృషితోని అహోరాత్రులు కష్టపడ్డ దర్శన్ ఈ గ్రామంలో గతంలో ఎందరో ఎన్నో మోసాలు చేసి, ఎన్నో దగాలు చేసి దళితుల భూములు తీసుకున్నా కూడా దళితులకి ఇండ్లే లేని పరిస్థితి, దళితులకి ఇండ్లే లేని పరిస్థితి. అప్పుడు నిజంగా చెప్తా ఉన్నా, ఈ రా ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్పకుండా ఆజుపల్లిలో ఇండ్లు లేని అర్హతలు కలిగిన నిరుపేదలకు ఇండ్లు కట్టిస్తామని ఒక మాట భరోసా ఇవ్వడం జరిగింది. ఆ మాటను పూర్తిగా నమ్మడం కూడా జరిగింది. ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కేంద్రంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈ గ్రామం ఆదర్శ గ్రామం నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా వచ్చింది. దానికి సర్పంచ్గా మా జంగమ్మ గారు ఉన్నారు. వారు ప్రయాం స్వయాన్ని ఇక్కడనే ఉన్నారు వాళ్ళు కూడా. అంటే ఒక పారదర్శకమైన ప్రభుత్వం, ఒక ఆదర్శమైన ప్రభుత్వం, ఒక ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డాయి. ఈ ప్రజాపాలన ప్రజాస్వామ్య ప్రభుత్వాలు దేనికి పనిచేయాలంటే నిరుపేద కుటుంబాలను ఆదరించాలి. ఇలా దేశంలో కూడు గూడు నీడ ఇవాళ మీరు అందరు చూస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు దోపిడీ గురైన ఈ రాష్ట్రం మళ్ళొక్కసారి కూడు గూడు నీడ, కూడు అంటే ఇలా సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, నీడ అంటే ఇలా ఇండ్లు కట్టిస్తున్నాం. ఇత్నావ స్వరూప గారు వారు నాకు ఇల్లు కావాలని చెప్పారు. ఇల్లు కావాలని చెప్తే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్వయాన కట్టుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డిజైన్ చేసిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఆ యొక్క స్వరూప గారు అదే విధంగా ఆ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఎట్లెట్లా విడతల వారికి ఎట్లెట్లా కట్టుకుంటే నేను అధికారులను కూడా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంపీడీఓలు కానీ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎట్లెట్లా పని చేసుకుంటే అట్లా అట్లా పేమెంట్లు ఇచ్చి స్వరూప ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా అయింది కాబట్టి ఎన్నో గ్రామాలు, నూట యాభై ఏడు గ్రామాలలో ఇదే పరిస్థితి ఉంది. రోజు మాకు సంతోషంగా మా బ్లాక్ కాంగ్రెస్ మండల్ పార్టీ అధ్యక్షులు స్వయాన నన్ను ఇక్కడికి తీసుకొచ్చి సంతోషంగా వారి బిడ్డలు, స్వరూప బిడ్డలు ముగ్గురు, వారి అల్లుళ్ళు అందరు కలిసి ఇవాళ ఆమె గృహప్రవేశం పిలిచింది, నన్ను కూడా పిలిచింది, మా కాంగ్రెస్ నాయకులను కూడా పిలిచింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఆమె ఇల్లు కట్టుకొని మా అందరిని కూడా పిలవడం చాలా సంతోషం ఉంది. మేము హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమెకు ఎవరు లేకున్నప్పటికీ మేము వాళ్ళ అల్లుళ్ళకు వాళ్ళ బిడ్డలకు మేము బట్టలు కూడా, నూతన వస్త్రాలు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం గృహప్రవేశం జరిగితే ఏ విధంగా సాంప్రదాయం ఉంటుందో ఆ విధంగా సాంప్రదాయానికి మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందుకు, ఇందిరమ్మ రాజ్యం వచ్చినందుకే, ఇలా ఇందిరమ్మ అంటే ఏ ఊరు లేని ఇల్లు ఉండదు, ఇందిరమ్మ పేరు మీద ఉంటుంది. కాబట్టి ఆ యొక్క తల్లి ఇందిరమ్మ మా అమ్మ అనే దీక్షతోని ప్రజలు ఉంటారు, పేద కుటుంబాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఆ కళ నిజం చేసినాం. ఎలా కళ సాకారమైంది. ఎలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఐదు వం ఐదు వేల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. షాద్నగర్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. దాదాపు నాకు తెలిసి మూడు వేల ఐదు వందలు కూడా గ్రౌండింగ్ అయింది. ఏందన్నా చిన్న చిన్నగా ఉంటే రెండు వందలో వందలో టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. కానీ మా యొక్క లక్ష్యం ఒకటే, నేను ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే, నేను చిన్నప్పటి సంది ఇండ్లు కట్టించడంలో దిట్ట. నేను సర్పంచ్గా ఉన్నా, మండల ప్రెసిడెంట్గా ఉన్నా, ఇలా ఎమ్మెల్యేగా అయినా. ఇవాళ ఈ ఈ నియోజకవర్గానికి దాదాపు ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు. ఇప్పుడు నాకు గడిచింది పదిహేను సం పదిహేను నెలలు, ఇంకా మూడు సంవత్సరాలు ఐదు నెలలు ఉంది. నేను తప్పకుండా దాదాపు ఈ నియోజకవర్గానికి పది పది నుంచి పదిహేను వేల ఇండ్లు కట్టించి తీరుతానని చెప్పి పత్రిక ముఖంగా చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో పత్రికా సోదరులు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎప్పటికప్పుడు మీ బాధ్యతగా ఒక పత్రికా రంగం ఏ విధంగా పనిచేయాలి, ఒక ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఏ విధంగా పనిచేయాలి, ఒక విలేకరు ఏ విధంగా పనిచేయాలి. నాకు తెలిసి ఇలా నియోజకవర్గంలో ఎనభై శాతం మంచిది మంచి, చెడు చెడు అంటా ఉన్నారు. కాబట్టి అభివృద్ధి కుంటుపడకుండా షాద్నగర్ నియోజకవర్గం ప్రగతిలో ముందంజలో ఉంది. మీ అందరు తెలుసు ఆ విషయాలు కూడా. మీరు ఈ విధంగానే సహకరించాలా, అభివృద్ధి చేస్తూ ఉన్నప్పుడు అభివృద్ధి చేస్తూ ఉన్నారని చెప్పండి. ఇంకేమైనా లోసుకులు ఉంటాయి తప్పకుండా. ఈ యొక్క ప్రజా జీవితంలో ప్రజల అవసరాలు ఎప్పుడు ఉండనే ఉంటాయి. కానీ అవసరాల కొద్దీ మేము పనులు చేస్తూ ఉంటాం. మీరు కూడా వాస్తవాలు మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు చాలా ధన్యవాదాలు. మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక ఎస్సీ మహిళ జంగమ్మ గారు కూడా ఆ రోజు ఈ గ్రామాన్ని తీర్చిదిద్దింది. మళ్ళా ఏదేమైనా ఈ గ్రామస్తులకు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు బేషరాజాల పోకండి, మాయమాటలు నమ్మకండి. కొందరు మాయమాటలు చేస్తారు. దో దర్శన్ ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రయాసాలు పడ్డా మొక్కవోని ఇలా ఎంతంటే బట్టి విక్రమార్కులాగా పనిచేస్తా ఉన్నాడు. చిన్న గ్రామం, టెన్షన్ పడకని చెప్పినా కూడా తన గృహ తన సంసారాన్ని పక్కకెట్టి కూడా ఆజిపల్లి గ్రామాన్ని అభివృద్ధికి, ఆజిపల్లి గ్రామ పేదలకు అండగా నిలబడడానికి నిలబడ్డాడు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఒకటే గుర్తుపెట్టుకోండి, దర్శన్ ఈ గ్రామానికి ఏదైనా అవకాశం వస్తే ప్రజాప్రతినిధి అయితే ఏ పనైనా మీరు తెల్ల పేపర్ మీద రాసేయండి, తప్పకుండా అన్ని పనులు అవుతాయి. గతంలో మోసం చేసిన వాళ్ళలాగా కాదు. కాబట్టి ఇలా మేము నిజంగా కూడా చెప్తున్నా, అవునన్నా కాదన్నా రేపు దర్శన్ ఈ గ్రామానికి మంచి బాధ్యత వహిస్తాడు. కాబట్టి నాకు ముఖ్య అనుచరుడు కాబట్టి పూర్తిగా అండగా ఉంటాం, ఈ గ్రామ ప్రజలు కూడా అండగా ఉంటా. ఏ కార్యక్రమాలు తీసుకున్నా తప్పకుండా ముందంజలు, అంటే నియోజకవర్గంలోనే మీకేం పని కావాల్సిన తెల్ల పేపర్ మీద రాయండి, అది నేను ఒక నెల రోజులలో పరిష్కారం చేస్తానని చెప్పి ఈ యొక్క ఆజిపల్లి గ్రామ పెద్దలతోని అందరితోని మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మా స్వరూపకకు చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఇల్లు కట్టుకొని నన్ను సంతోషంగా నన్ను దావత్ ఇచ్చినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
దర్శన్ ఆజిపల్లి మాజీ deputy sarpanch, Farooqnagar mandal working president and Congress party. చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే శంకరన్న ఎమ్మెల్యే కాకముందుకు మా ఆజిపల్లికి రావడం జరిగింది. రచ్చబండ ప్రోగ్రాములు పెట్టినప్పుడు ఆ రోజు ఈమె దగ్గరికి ఇంటికాడికి వచ్చి ఇది కూలిపోయి ఉండే, మొత్తం పెంకలిల్లు ఉండి మొత్తం కూలిపోయి ఉండే. నేనే చెప్పిన, అన్న ఇట్లా మహిళ భర్త లేదు, చాలా ఇబ్బందులలో ఉందంటే పోదాంపా అని చెప్పి ఇదే గల్లీలోకి వెళ్ళి వచ్చి చూసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇల్లు నీకే శాంక్షన్ చేస్తా, నీళ్ళే ఫస్ట్ గృహప్రవేశం చేస్తాను ఆ రోజు మాట ఇచ్చిపోయిండు ఆయన. కాబట్టి గవర్నమెంట్ గెలిచిన రెండేళ్ళు కూడా కాలేదు, ఆయన ఇందిరమ్మ ఇండ్లు మా ఊర్లో డెబ్బై ఇండ్లు శాంక్షన్ అయినాయి. డెబ్బైలో ఫస్ట్ లిస్టులోనే మాకు ఇరవై ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. ఇరవై ఎనిమిది ఇండ్ల ఒక పన్నెండు శాంక్షన్ కట్టడం జరిగింది ఇప్పటికే. అందులో నాలుగు ఇండ్లు మాత్రం స్లాబ్ లెవెల్ అయిపోయినాయి. ఇది ఫస్ట్ గృహప్రవేశం ఇల్లు. ఈమె పేరు ఇస్నాతి స్వరూప, ఆమె భర్త లేడు, ముగ్గురు పాపలాలకు. గవర్నమెంట్ అంటే మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళ పిల్లలకు వాళ్ళకి అందరూ కలిసి మా ఎమ్మెల్యే గారే వచ్చి బట్టలు పెట్టడం జరిగింది. అసలు ఇది ఒక నేనే ఊహించుకుంటున్నా నా సొంత ఇల్లు గృహప్రవేశం అయినట్టుగా సంతోషం అవుతుంది నాకైతే. ఎందుకంటే అంటే ఈక్వల్గా నాకు ఒక ఎమోషన్ అన్నట్టుగా అది సొంత ఇల్లుగా. అంటే ఇది మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవాలి ఈ న్యూస్, ఎందుకంటే యావత్ తెలంగాణ మొత్తం సంతోషపడేటటువంటి పని చేసింది ఈమె. భర్త లేకున్నా కష్టపడి మా ఊరుకు మంచి పేరు తీసుకురావడం కూడా ఈమె కూడా ఒక సంత కష్టం చేసినట్టు. ఎందుకంటే మన జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ మాది, జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ గృహప్రవేశం చేసుకోవడం అంటే చాలా సంతోషమైన విషయం ఇది మాకు. మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వచ్చి ఒక మాట చెప్పాడు, ఆజిపల్లికి ఎలాంటి సమస్య వచ్చినా నాకు ఒక తెల్ల కాగితం మీద రాసియగలరు అని చెప్తున్నాడు. అంటే ఆయన ఈ ఊరు అంటేనే ఆయనకు చాలా ఇష్టం. ఇంతకుముందుకే మేము అవార్డులు తెచ్చుకున్నాం. ఇంతకుముందుకు మా సీనాన్న సింగారం శ్రీనివాస్ ఉండే, మా జంగమ్మ గారు ఉండే, అప్పుడు మాకు అవార్డు వచ్చింది. తర్వాత ఒక మళ్ళీ ఏడెనిమిది పదేళ్ళు కొంచెం అటు ఇటు అయింది. మళ్ళీ ఈ ఊరును ఒక సిస్టమ్ తోటి ఒక సిద్ధశుద్ధితోటి ముందరికి తీసుకుపోవాలనే ఆలోచన మాకుంది, గ్రామస్తులకు ఉన్నది, అందరికి ఉన్నది. ఈ ఊరును ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మొన్ననే సీఎం గారు మండల్లో ఒక విలేజ్ని పెట్టమని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ఏం చేసిండు, ఆజిపల్లినే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అది. ఎందుకంటే ఇది ముందే ఆదర్శ గ్రామం, అందులో పైలట్ ప్రాజెక్టు. ఇప్పుడు వచ్చిన C M special secretary Ajit Reddy అని వచ్చిండు, ఆయన మాకు ఫైబర్ నెట్ వాళ్ళు రెండు వందల డెబ్బై కడపలకు ఇంటర్నెట్ అనేది మొత్తం ఫ్రీ ఇచ్చి ఇప్పుడు ఫ్రీ నడుస్తుంది. ఏడు నెలలు అవుతుంది ఇప్పటికి ఫ్రీగానే, ఎవరు ఒక రూపాయి కట్టట్లా. అది కూడా మాకు మంచి పని అయిపోయింది. అతి త్వరలోనే ఒక ఖుష్ కబుర్ చెప్పబోతున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు చెప్పలేడు కానీ నాకు తెలుసు అది. ఈ షాద్నగర్ టు కిషన్ నగర్ వరకు ఈ రోడ్ అనేది నాకు తెలిసి మంత్ ఎండింగ్లో కంపల్సరీ కొబ్బరికాయ కొడతాడు, రోడ్డు పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం.